Hi guys, welcome back to our YouTube channel. This is Mouni. మీరు చూస్తున్నారు మౌని రోడ్. ఈ రోజు అయితే ఒక మంచి పార్టీ వేర్ శారీ తోటి అయితే మీ ముందుకు వచ్చేసి, ఇది కూడా సెలబ్రిటీస్ వేర్ చేసినటువంటి శారీ అయితే ఈ రోజు చూపించబోతున్నాను అన్నమాట. అలాగే ఇన్స్టాగ్రామ్ లో చాలా ట్రెండింగ్ అయినటువంటి శారీ, శ్రీలీల గారు కట్టుకున్నటువంటి ఈ శారీ అయితే మీషోలో అవైలబుల్ గా అయితే ఉందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసి వీడియో ఎండింగ్ లో అయితే చెప్తాను, వీడియో మొత్తం చూసారు. శారీ విషయానికి వస్తే చూస్తున్నారు కదా, త్రీ షేడ్స్ అయితే వచ్చాయన్నమాట. White, pink, parrot green colour తోటి అయితే చాలా సూపర్ గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపించేది బ్లౌజ్ పీస్ అన్నమాట. చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ తోట అయితే సూపర్ గా అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, నేను క్లారిటీగా అయితే చూపిస్తాను మీకు. బ్లౌజ్ కి వచ్చేసి సిల్వర్ లైన్స్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా, మనకి శారీకి ఎలా అయితే ఫుల్ లైన్స్ వచ్చాయో అలానే బ్లౌజ్ కూడా వచ్చాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి థిక్ కలర్ లో అయితే ఉంది. సెలబ్రిటీస్ కట్టుకునే శారీస్ అయితే ఇన్స్టాగ్రామ్ లో చాలా హై రేట్ తో అయితే ఉంటాయి అనమాట. కానీ మీషోలో ఎంత తక్కువ ధరకు వస్తుంది కదా, ఏమన్నా క్వాలిటీలో ఇష్యూ ఉంటుందా అంటే అది లేదండి బాబు. మనం ఏ శారీ కానీ ఏ వస్తువు కానీ తీసుకున్నా కానీ కాస్ట్ కంఫర్ట్ గురించి అయితే ముందు ఆలోచిస్తూ ఉంటాం. అలా కాస్ట్ కంఫర్ట్ కలిగినటువంటి ఒక మంచి శారీ ఏదన్నా ఉంది అంటే ఈ శారీ అనండి. ముందు కంఫర్ట్ గురించి అయితే మాట్లాడుకుందాం. డ్రెస్ వేసుకున్నామా ఏంటి అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది, కానీ ఇరిటేషన్ అయితే అస్సలు అయితే ఉండదండి బాబు. అలాగే చీర కట్టుకోవటం ఎవరికి రాదు, వాళ్ళు కూడా ఈజీగా అయితే కట్టుకోవచ్చు అండి. నేనైతే ఈ శారీని ఫుల్ గా రికమెండ్ అయితే చేస్తాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ కాస్ట్ విషయానికి వస్తే ఓన్లీ 600 కే వచ్చింది. ఇప్పుడైతే రేట్ తగ్గింది అనమాట. నేను తీసుకున్నప్పుడు అయితే 600 ఉంది, ఇప్పుడు వచ్చి 500 బిలో అయితే ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి అనమాట. ఈ శారీ వేర్ చేసి కూడా చూపిస్తున్నాను, చూసేయండి. మామూలుగా చూపించడం కన్నా ఇలా వేర్ చేసి చూపిస్తేనే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. కామెంట్ ముఖ్యం. Follow for more.